యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య సినిమాలో హిందోళ రాగంలో ఉండే మూసిన ముత్యాలకేలే మరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు అనే పాట హార్మోనియంపై నేర్చుకుందాము. కీబోర్డు, హార్మోనియం కీస్ ఒకేలా ఉంటాయి మెట్లు, కానీ కొంతమందికి హార్మోనియం అలవాటు అయ్యేటప్పుడు హార్మోనియం మీద చెప్తేనే వారికి ఇంకా స్పష్టంగా అర్థం అవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియోలో మనం హార్మోనియం మీద మీకు కూడా చూపిస్తున్నాను. హిందూ రాగంలో ఉంది, ఒరిజినల్ ఆడియోతో ఒకటో శృతిలో ఉంది. నేను కూడా స్వరాలు ఒకటో శృతిలో రాశాను, మీకు ఒకటో శృతిలోనే వివరిస్తాను అన్నమాట. కానీ మీరు మాత్రం పన్నెండు శృతుల్లో ఏ శృతిలోనైనా ఈ స్వరాలు మీరు మార్చుకొని ఉపయోగించుకోవచ్చు అన్నమాట. ఏ అక్కడ మెట్లు మారుతుంది, శృతి మారినప్పుడు మెట్లు మారుతుంది తప్ప స్వరాలు మాత్రం మారు, అది గమనించాలి. స గ మ ద ని స స ని ద మ గ స మూసిన ముత్యాలకేలే మరగులు సాగ సనిద ఆశల చిత్తానికేలే అలవోకలు మానిని మానిని నిగ సనిద మద మగ గద నిదమా మస నిద నిద మద మగ సగమ మోసిన ముత్యాలకేలే మరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు సమగమ సమ మామ మస స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గద నిదమా. ఇంతవరకు హార్మోనియంపై చెప్పుకున్నాను అనమాట. మొట్టమొదటిగా మీకు ఈ హిందూ రాగం వివరిస్తాను, తర్వాత చెప్తాను అనమాట. సగ మదని స సని ద మగ స షడ్జమము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, శుద్ధ దైతము, తర్వాత కైశిక నిషాదము, హెచ్చు షడ్జమము, మధ్యమ స్థాయి, తారస్థాయి, మంద్రస్థాయి. మీరు ఏ సంగీత పరికరం సాధన చేసినప్పుడు కూడా ఒక రాగం తాలూకు ఆరోహణ అవరోహణ మాత్రం మూడు స్థాయిలో సాధన చేయాలి. అది హార్మోనియం, కీబోర్డు, ఫ్లూటు, వీణ, వైలిన్ ఏదైనప్పుడు కూడా ప్రతి సంగీత పరికరం కూడా వాటి యొక్క అమరికను కూడా మూడు స్థాయిలో ప్లే చేసే విధంగా తయారు చేస్తారు. కానీ మనం దాన్ని అడ్జస్ట్ చేసుకొని మనం ప్లే చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. గిటార్లు అనుకోండి వాటికి ప్రత్యేకంగా అమరిక ఉంటుంది మూడు స్థాయిలకి, అలాగే వైలిన్ అనుకోండి, అలాగే వీటన్నిటి కూడా తీగల మీద ప్రత్యేక అమరిక ఉంటుందన్నమాట. అది మనం గమనించి మనం సాధన చేయాలి. ఇక్కడ మనం సమగమ సమ మ మ స స సగ స నిద సమగమ సమ మ మ స స సగ స నిద సగ స నిద మాని మాని ని నిగ స నిద మద మగ గ ద ని ద మ మస ని ద ని ద మద మగ స గ మ సమగమ సమ మ మ మ స స సగ స నిద మాని మాని ని నిగ స నిద మద మగ గ ద ని ద మ. మళ్ళీ రెండో పేజీలో కూడా అదే రిపీట్ అవుతుంది అనమాట. సమగమ సమ మ మ స స సగ స నిద మానిని మాని ని నిగ స నిద మద మగ గ ద ని ద మ. సమగమ సమ మ మ మ స స సగ స నిద మానిని మాని ని నిగ స నిద మద మగ గ ద ని ద మ. ఇక్కడ ఒకటో చరణం ముందు బీజం మమద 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 గ స గ మమద మ స మ ద స మమద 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 గ స గ మని the the మ ద స గ ద సమగమ సమగమ మమ మ స స స గ స ని ద ని స ని ద మ గ ద ని ద మ. మమద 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 గ స గ మమద మ స మ ద స మమద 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 గ స గ మని ద మ ద స గ ద సమగమ సమ సమగమ సమగమ మ మ స స స గ స ని ద ని స ని ద మ గ ద ని ద మ. ఒకటో చరణంకి వచ్చాం. కందులేని మోమునకేలి కస్తూరి మదదని నిద మాద మగ మా మద మా మద మగ చిందునీ కొప్పునకేలి చేమంతులు మదద నిద నిద మాద మగ మ గమ మణి నిదమ మదద ని స ని ద మ ద మ గ మ మ గ మ మ మ గ మ the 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 ని ద మ ద మ గ ద మ మ ద మ. ఇక్కడ బిట్ దని స స స స స గ స ని ద మ గ మద ని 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 దని స ని స గ స గ మ దని స స స స స గ స ని ద మ గ దని స స స స స గ స ని ద మ గ మద ని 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 దని స ని స గ స గ మ మద ని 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 దని స ని స గ స గ. తర్వాత మందయానమునకేలే మట్టెల మోతలు నిద నిస గ గ గ గ మగ స నిద దాని స స మగ గ. ఇది రెండు సార్లు రిపీట్ అవుతుంది. నిద ని స గ గ గ గ మగ స నిద నిద ని స గ గ గ గ మగ స నిద దాని స స మగ గ దాని స స ని స గ. గంధమేలే పైకమ్మని నీ మేనికి మోసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు. సామగమగస దని సానిద మన మదనీద మగమ సమగమ సమమామ స స సగ సనిద సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గద నిద మమ మద మగ స సమగ మగ స సమగ మగ స దని స నిద మద నీద మగమ దని స నిద మద నీద మగమ సమగమ సమమ మమ స స సగ స నిద స నిద మానిని మానిని నిగ స నిద మద మగ గ నిద మమ మద మగ స స మ మ మ మ మ మ మ మ మ గ మ మ మ మ గ మ మ ద మ గ స ని ని గ గ గ గ గ గ గ గ గ స మ గ స ని ద మద ని గ స ని స స మ మ మ మ మ మ గ మ మ మ గ గ మ మ గ మ మ గ స ని ని గ గ గ గ గ మమద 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 మసగ మమద దమ మమద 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 మసగ మని దమ. మమద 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 మసగ మమద దమ మమద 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 మని దమ. రెండో చరణం. ముద్దు ముద్దు మాటలకేలే ముదములు మదదని నిద మాద మగామ మమదమగ నీ ఎద్దపు చిక్కులకేలే అరవిరి మదదని నిద మాద మగామ గమనిదమా మదదని నిద మాద మగామ మదదని నిద మాద మగామ మమద మగ మదదని నిద మాద మగామ గమనిదమా. ఒద్దిక కూటమికేలే దాని ససగ గగ మగ సని సమగ ఏలే ఏలే ఏలేలే సమమగ గసనిద దని సగ నిస ఒద్దిక కూటమికేలే ఊర్పులు దాని ససగ గగ మగ సని స సమగ నీకు అద్దమేలే నిదని స సమగ మగ గస తిరువెంకటాద్రీసుగూడి దని సా నిద మద నిద మగమ దాని స సగ గగ మగ సని సమగ దాని స సగ గగ మగ సని సమగ సమగ స దని స ని స దాని స సగ గగ మగ సని స సమగ నిద స స గ మగ గ స దని స నిద మద ని ద మగ. మోసిన ముత్యాలకేలే మొరగులు ఆశల చిత్తానికేలే అలవోకలు సమగమ సమమ మమ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గద నిద మమ మద మగ స. మరి బిట్టు ఉంటుంది. సమగమ సమమ మమ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ సద నిద మా. ఇంతవరకు ప్లే చేస్తాను. సమగమ సమమ మమ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గ నిద మమ మద మగ స. సమగమ సమమ మమ స స సగ సనిద మానిని మానిని నిగ సనిద మద మగ గ నిద మా. ఈ స్వరాలు కూడా మళ్ళీ మరొకసారి మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను. ఒకటో పేజీ, రెండో పేజీ, మూడో పేజీ, నాలుగో పేజీ, ఐదో పేజీ. కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా మీరు ఆ కీబోర్డు, గిటారు, ఫ్లూటు, తర్వాత ఏ సంగీత పరంగా నేర్చుకోవాలనుకున్నా ఈ nine eight four nine five nine six six zero number contact చేస్తే మీకు వివరాలను తెలియజేస్తాను. మీరు ఆ పుస్తకాల ద్వారా కూడా నేర్చుకోవచ్చు. నేను ఇంతవరకు పద్దెనిమిది రకాల పుస్తకాలు తయారు చేసి ఇంకా తయారు చేస్తాను. ఇంకా నాకు ఆ వెంకటేశ్వర స్వామి, నాకు ఆ కాశీ విశ్వనాథుడు, ఆ బెజవాడ కనకదుర్గమ్మ నాకు శక్తిని ప్రసాదిస్తే ఇంకా యూట్యూబ్ అభిమానుల గురించి, ఎందుకంటే నాకు ఆ పుస్తకాలకి ఐదు వందలు పంపించమంటే అంటే ఆరు వందలు పంపిస్తున్నారు. ఎందుకంటే గురువు గారు ఆ వంద రూపాయలు మీ గురుదక్షిణగా స్వీకరించండి, మీరు ఎంతో కష్టపడి రాస్తున్నారు అని చెప్పి హైదరాబాద్ నుంచి భాస్కర్ రావు గారు, ఆయన డిగ్రీ కాలేజీ ఆ ప్రిన్సిపల్ మంచి ఆ గయోపాఖ్య నాటకంలో ఆ కృష్ణుడి పాత్రధారి, రామాయణ రాముడు పాత్రధారి మరియు మంచి గా గాత్రంలో డిప్లొమా చేశారు. అటువంటి ఆయన ఆ రాగసంచన ఆర్ట్ పెట్టి ఐదు వందలు పంపించమంటే ఆ ఐదు వందలు పంపిస్తే మరి నూట పదహారు రూపాయలు ఎక్స్ట్రా పంపించారు. ఎందుకంటే గురుదక్షిణగా స్వీకరించండి అంటే ఇంత అభిమానం చూపిస్తున్నప్పుడు ఇంకా నాకు ఉత్సాహంగా మీకు స్వరాలు అందించాలి, బాగా మిమ్మల్ని తయారు చేస్తారని అనే కోరిక నాకు కలుగుతుంది. ఎందుకంటే మనం ఒక మంచి పని చేసినప్పుడు అభిమానులు కూడా స్పందన కూడా అలాగే ఉంటుందనే దానికి ఉదాహరణ అనమాట నేను చెప్తున్నాను. కాబట్టి నాకు అవకాశం ఉన్నంత వరకు ప్రతి ఈ అన్నమయ్య సినిమాలు కూడా మిగతా పాటలు కూడా స్వరాలు తయారు చేయండి గురువు గారు అని చెప్పి అభిమానులు కోరుతున్నారు. నాకు అవకాశం ఉన్నంత వరకు మిగతా పాటలు కూడా స్వరాలు రాయడానికి నేను ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.